మతతత్వ రాజకీయాలు, రాష్ట్రాలపై దాడి, భావ ప్రకటన స్వేచ్ఛ అణచివేత, ఇలాంటి అనేక అనేక తీవ్ర విమర్శలకు గురవుతున్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని 2024 ఎన్నికల్లో ఎలాగైనా ఓడించటం కోసం ఏర్పడిందే ఇండియా కూటమి, లేకపోతే ఒక వేదిక. 28 పార్టీలతో కూడినటువంటి ఈ వేదిక ఇప్పటికి అనేక సమావేశాలు జరిగినప్పటికీ కీలకమైనది సీట్ల సర్దుబాటు. బీజేపీకి వ్యతిరేకంగా ప్రతి నియోజకవర్గంలో, లోక్సభ నియోజకవర్గంలో ఒక అభ్యర్థి మాత్రమే ఉండాలి, ముఖాముఖి పోటీ జరగాలన్నది ఇక్కడ ప్రాథమిక సూత్రం. ఖచ్చితంగా 1977లో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఏర్పడిన జనతా పార్టీ ఈ సూత్రాన్ని అనుసరించింది. ఇప్పుడు మళ్ళీ మారిన పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఒకే అభ్యర్థిని పెట్టాలన్నప్పుడు అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు, కొన్ని జాతీయ పార్టీలు కూడా వేరు వేరు రాష్ట్రాల్లో బలం కలిగి ఉండటం, ఇలాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చివరకు కాంగ్రెస్ పార్టీ, పెద్ద పార్టీగా ఉన్న కాంగ్రెస్ ఒక కమిటీ ఏర్పాటు చేసుకుంది ఈ alliance ఈ విషయాలు చర్చించడానికి. తన వరకు తను 250 స్థానాల్లో మటుకు పోటీ చేస్తే చాలు, మిగిలిన వాటిలో ఇతరులతో పంచుకోవడానికి సిద్ధపడాలి అనే ఒక నిర్ణయానికి వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఆ పార్టీ నాయకులు. 250 సీట్లు గెలిస్తే ఇందులో కనీసం ఒక 60%, 70, 65% గెలవగలిగితే అప్పుడు 150 స్థానాలు తమకుంటాయి. మిగిలిన స్థానాల్లో ఇతర లౌకిక పార్టీలు వచ్చినా కానీ బీజేపీ స్థానంలో ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇందుకోసం మల్లికార్జున్ ఖర్గే ఒక కమిటీని కూడా వేశారు. మిగిలిన పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఉదాహరణకు బీహార్లో కొంతవరకు అది ముందుకు నడిచినట్టు కనిపిస్తుంది. ఇబ్బంది అనుకున్న ప్రధాన రాష్ట్రాలు ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, కేరళ, పంజాబ్. ఇక్కడ ఆప్ ఉంది, సిపిఎం అక్కడ ఉంది, సిపిఎం కాంగ్రెస్ అక్కడ అవి పరస్పరం చాలా వ్యతిరేకమైన రాజకీయంగా పోటీ పడుతున్నటువంటి పార్టీ. ఆప్ విషయంలో కాంగ్రెసే వాళ్ళకి ప్రధానమైన ప్రత్యర్థి. అదే బెంగాల్కి వచ్చేసరికి మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ను సిపిఎం కాంగ్రెస్ ఇదివరకు కలిసి ఎదుర్కొన్నాయి. కొన్ని సందర్భాల్లో వాళ్ళిద్దరు కలిసి సిపిఎంను ఎదుర్కొన్నారు. ఇప్పుడు అది ఇంకా తేలటం లేదు. మమతా బెనర్జీ తను ఏదో కొన్ని ప్రతిపాదనలు, నేను 2 సీట్లు ఇస్తానని కాంగ్రెస్ కంటే కాంగ్రెస్ చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. సిపిఎం వరకు మమతా బెనర్జీతో కుదరదని చెప్పి చెప్పారు. ఆపేమో ఢిల్లీలో కాంగ్రెస్కి 5 సీట్లు ఆఫర్ చేసిందని చెప్పి చెప్తున్నారు. ఇట్లా కొన్ని కదలికలు, కొన్ని అడుగులు పడుతున్నాయి. పంజాబ్లో కూడా ఇదే ఫామ్లో అనుసరించవచ్చు. యూపీలో కాంగ్రెస్ 40 స్థానాలు చేస్తానంటుంది. నిజానికి సమాజ్వాదీ పార్టీ అన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఏం లేదు. ఏదైనా సరే ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు కాకపోయినా ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరి మధ్య సీట్ల సర్దుబాటు చేసి ఒక్క అభ్యర్థి మటుకే ఒక్కో నియోజకవర్గంలో ముఖాముఖి పోటీ ఉండేటట్టుగా చూడాలన్న దిశలో ఇండియా కూటమి సాగిపోవటం అన్నది మటుకు ఆహ్వానించదగిన విషయం. దానికోసం అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవి చాలా వరకు ఒకవేళ అన్ని చోట్ల 100కి 100% కాకపోయినా 70-80% ఇవి జయప్రదమైనప్పటికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి అనేది ఆశాభావం ఉంది. ముఖ్యంగా హిందీ రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాలు, దక్షిణాదిన ఎట్లాగూ బీజేపీ ప్రధానమైన శక్తిగా లేదు కాబట్టి ఒక కర్ణాటక తప్ప దక్షిణాదిన బీజేపీని స్థానాలను తగ్గించటము లేకపోతే రాకుండా చూడటము ఇండియాకు పెద్ద సమస్య కాదు. కాబట్టి ఈ సీట్ల సర్దుబాటు ప్రక్రియ జయప్రదమై ఒక్కొక్క అభ్యర్థినే కనుక ప్రతి నియోజకవర్గంలో నిలబెట్టగలిగితే అప్పుడు దేశ రాజకీయాలు, ఎన్నికల యొక్క పోటీ కూడా పూర్తిగా మారిపోతాయి. మోదీ ప్రభుత్వం స్థానంలో వేరే ప్రభుత్వం వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇప్పటివరకు చేసిన సర్వేలు లేకపోతే వాళ్ళ హడావుడి మోదీయే మళ్ళీ వస్తాడని చెప్తున్నప్పటికీ ఇప్పుడు అయోధ్యలో రామ మందిర నిర్మాణం కూడా తమకు చాలా ఉపయోగపడుతుందని, అసలు అయోధ్య ఒక హిందుత్వ రాజధానిగా మారుతుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇటువంటి సమయంలో ప్రత్యామ్నాయాన్ని తీసుకొని రావటం లౌకికవాదం. మతాలు ఎవరి మతాలు వాళ్ళు, ఆలయాలు వాళ్ళు, కానీ రాజకీయాల్లోకి మతాన్ని జోపించడం వల్ల కలిగే అనర్థాన్ని నివారించటం కోసం 2024 ఎన్నికల్లో కీలకమైన పోరాటం జరుగుతుంది. నిరంకుశత్వం కూడా తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో దాన్ని కూడా ఎదుర్కోవడం కోసం ఇండియా భాగస్వామ్య పక్షాలు చేసేటటువంటి ఈ కసరత్తు జయప్రదం కావాలని లౌకికవాదులందరూ కూడా ఆశిస్తున్నారు.